సమాధానం ద్వారానే మాట్లాడతాడు. రెండు, మొదటిది ఏం చెప్పాను? అపరాధాల విషయంలో సమాధానం ద్వారానే మనకు తన అభిప్రాయాన్ని చెప్తాడు, హృదయంలో సమాధానం ద్వారా. రెండవది, ప్రార్థన ఆలకించబడిందా లేదా అన్నదానికి కూడా జార్జి ముల్లర్ గారు ప్రార్థించాడు, వెంటనే అతనికి హృదయంలో సమాధానం వచ్చింది. అసలు అంత స్పీడ్గా ఎట్లా కనెక్ట్ అవుతాడండి, నాకు అర్థం కాదు. అంటే ఆయనే చెప్తాడు, యాభై తొమ్మిది సంవత్సరాలుగా నేను ఆయనతో నడుస్తున్నా. నేను చేసిన ప్రార్థనలో ఏ ప్రార్థన వినబడిందో ఏ ప్రార్థన వినబడలేదో కూడా నాకు తెలుసు. ఏ ప్రార్థన ఆయన గైకొన్నాడో ఏ ప్రార్థన గైకొనలేదో కూడా నాకు తెలుసు. ఎట్లా తెలుసు సార్? ప్రార్థన గైకొంటే ఆ విషయమే నా హృదయంలో సమాధానం స్టార్ట్ అయింది. నా హృదయంలో సమాధానం ఆ విషయంలో రాలేదు అంటే ఆయన నా ప్రార్థన ఆ విషయంలో వినలేదు అని. కాబట్టి వినబడ్డదాకా నేను అడుగుతా. ఇట్లా అంతరంగంలో వచ్చేటువంటి స్పందన ద్వారానే మనం గుర్తుపట్టొచ్చు. అందుకే ఇది చాలా సెన్సిటివ్ పాయింట్ అని చెప్తున్నాను నేను, కీలకమైంది. రెండు. మూడవది, నువ్వు వాక్యం చదువుతావు, బాగా వినండి, వాక్యం చదువుతావు, కనీసం బైబిల్ రెండు మూడు నాలుగు సార్లు చదివావు, కాస్త కూస్తో వాక్యం నీలో ఉంది. నువ్వు కూర్చొని వాక్యం వింటున్నప్పుడు ఉపదేశం చేసేవాడి దగ్గర దుర్బోధ వినబడింది అనుకో, దుర్బోధ వినబడింది అనుకో, అక్కడ కూడా నీ హృదయంలో సమాధానం పోయిద్ది. అక్కడ కూడా నీ హృదయం గందరగోళం అయిపోయింది, సమాధానం పోయింది. నా హృదయంలో సమాధానం పోయింది. ఎందుకు పోయిందంటే అతను చెప్తున్నది సత్యం కాదు, సత్య విరుద్ధమైన బోధ, ఆత్మను నాశనం చేసే బోధ. ఇప్పుడు యేసు ప్రభు దేవుడా కాదా? పెద్దగా చెప్పండి. ఆ మంచి స్పీకర్ వచ్చాడు, మంచి ప్రసంగీకుడు వచ్చాడు, బాగా చెప్తున్నాడు అని చెప్పి ఎవరో చెప్పారు, వెళ్ళి కూటంలో కూర్చున్నాం. వాడు మొదలు పెట్టాడు, ఏవేవో ఏవేవో చెప్పాడు, లేఖనాలు ఏవో చూపించాడు. చివరికి ఏం తేల్చాడంటే యేసు ప్రభు దేవుడు కాదని ఫైనల్ తేల్చాడు. అప్పటిదాకా విని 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 ఉన్న నువ్వు యేసు ప్రభు దేవుడు కాదు అని ఎప్పుడైతే నీ ఆ స్వరం నీ చెవిన పడిందో వెంటనే ఇది సత్యము కాదు, వెంటనే నీ హృదయంలో అసమాధానం ప్రారంభమైద్ది, ఆందోళన స్టార్ట్ అయిద్ది, గుండె కొట్టుకుంటుంది. ఇక నీ మంచి మనస్సాక్షిలో అసమాధానం ప్రారంభమై ఇక నువ్వు ఉండబట్టలేవు. రెండు జరుగుతాయి. ఒకటి, పాసిబిలిటీ ఉంటే ప్రశ్నించటం సాధ్యం కాకపోతే లేచి రావటం. నువ్వు చెప్పింది సత్యం కాదు, వాక్య వ్యతిరేకమైన బోధ, అది విషతుల్యమైన బోధ. యేసు దేవుడు కాకపోవటం ఏమిటి? అనేక వచనాలు యేసు దేవుడని రాయబడి ఉన్నాయి. రోమా పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం ఏం చెప్తుంది?
రోమా పత్రిక తొమ్మిది ఐదు.
పితరులు వీరి వారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఇంత స్పష్టంగా వచనం ఉంటే నువ్వు యేసు దేవుడు కాదంటావు, దౌర్భాగ్యుడా. ఛీ, ఇది తప్పు. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం. తప్ప టప్ప టప్ప లేఖనాలు గుర్తొచ్చేస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు చూపిస్తాడు, అతను చెప్తున్న వాక్యానికి విరుద్ధమైన వచనాలు ఇవి, ఈ వచనాల ప్రకారం అటు చేస్తాను తప్పు. మనము దేవుని కుమారుడైన యేసు క్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఇందాక.